Samruddi Vakyam.
ప్రాముఖ్యమైన ప్రకటన. నా కుమారుడు డాక్టర్ ఏబి సుహాస్ మాసిలామణి ప్రపంచములోనే పేరుగాంచిన రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ సర్జన్. మన దేశములోను అమెరికాలోను అత్యున్నతమైన ఆర్థోపెడిక్ విద్యను అభ్యసించి ప్రస్తుతం హైదరాబాదులో ఆర్థోపెడిక్ చికిత్సను అందిస్తున్నారు. మీకు కానీ మీకు తెలిసిన వారికి కానీ నీ రీప్లేస్మెంట్ సర్జరీ లేక ఇతర ఆర్థోపెడిక్ చికిత్స అవసరమైతే వెంటనే ఈ నంబరులు సంప్రదించండి. 9100760257, 7989390074.
రండి, పాల్గొనండి, దైవాశీస్సులు పొందండి. శక్తివంతమైన శుభ శుక్రవారము దైవారాధన మార్చి 29, 2024 మధ్యాహ్నం 12 నుండి 3 గంటల వరకు, Trinity Community Church, Tejaswi Nagar, Attapur, Hyderabad. Yesu Kristu సిలువలో పలికిన 7 మాటలపై అమూల్యమైన సందేశాలు. ప్రసంగికులు reverend doctor AB Joseph Kishore గారు. వివరములకు ఈ నంబర్లు సంప్రదించండి. 9533877814, 9703694881. రండి, పాల్గొనండి, దైవాశీస్సులు పొందండి. ఆశీర్వాదకరమైన పునరుత్థాన దైవారాధన మార్చి 31, 2024 ఉదయము 10:30 గంటలకు, Trinity Community Church, Tejaswi Nagar, Attapur, Hyderabad. అద్భుతమైన పునరుత్థాన సందేశము అందించువారు reverend doctor AB Joseph Kishore గారు. వివరములకు ఈ నంబర్లు సంప్రదించండి. 9533877814, 9703694881. Samruddi Vakyam పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను ప్రియులరా. Samruddi Vakyam కార్యక్రమాలు ఇదే శుభవార్త టీవీ ఛానల్లో ప్రతి శనివారం రాత్రి 10 గంటలకు తప్పకుండా వినండి. మీకు తెలిసిన వారందరికీ పరిచయం చేయండి, నోట్స్ కూడా తీసుకోండి. అదేవిధంగా ప్రతి ఆదివారము ఇదే శుభవార్త టీవీ ఛానల్లో రాత్రి 10 గంటలకు Samruddi Jeevamu అన్న కార్యక్రమాలు కూడా మీరు వినండి. ఈ కార్యక్రమాల్లో రెండు పనులు మనం చేస్తూ ఉన్నాం. ఒకటి, బైబిల్కి సంబంధించినవి కానీ, విశ్వాసానికి సంబంధించినవి కానీ, అనుదిన క్రైస్తవ జీవితానికి సంబంధించినవి కానీ ఏమన్నా ప్రశ్నలు ఉంటే ఆ ప్రశ్నలకు నేను వాక్యానుసారంగా జవాబులు ఇస్తూ ఉన్నాను. చక్కని ప్రశ్నలు వేస్తున్నారండి, నిజంగా చాలా లోతైన ప్రశ్నలు వేస్తున్నారు. I'm impressed with the questions. వారందరినీ అభినందిస్తూ ఉన్నాను. మీకు కూడా ఏదన్నా క్వశ్చన్ ఉంటే అడగండి, ఎందుకంటే క్లారిఫై చేసుకుందాం, అప్పుడు విశ్వాసములో బలపడగలుగుతాం. ఒక చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న వేశారు ప్రియులారా. మత్తయి సువార్త 15:24 ప్రకారం యేసు ప్రభు అన్న మాటలు, నేను తప్పిపోయిన యూదుల కొరకు మాత్రమే వచ్చి తిని కానీ, ఆ కనాను స్త్రీతో అంటున్నారు, నీలాంటి అన్యురాలు కోసము కాదు. ప్రశ్న ఏమిటంటే, రక్షణ యూదుల కోసమే కదా, మరి అన్యులను దానిలో ఎందుకు జత చేస్తున్నారు? Good question. ప్రియులరా, యేసు ప్రభు పరిచర్య చేసినప్పుడు ఆయన ప్రథమ లక్ష్యము యూదులు. ముందు యూదులు రక్షణ పొందాలి, అది మొదటి దశ. అంతేకాకుండా యేసు ప్రభు మాటల్లోనే మీకు నేను చెప్తున్నాను వినండి. యేసు ప్రభువే అన్నారు, రక్షణ మొదట యూదులకే అయినా రాను రాను రక్షణ అన్యులకు కూడా. అంటే యూదులు కాని వారు, ఏ దేశస్థులైనా, ఏ భాష మాట్లాడేవారైనా. యోహాను సువార్త 10వ అధ్యాయము 16వ వచనం, ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలను నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలెను, అవి నా స్వరము వినును, అప్పుడు మంద ఒక్కటియు గొర్రెల కాపరి ఒక్కడును అగును. ఈ దొడ్డి అని అంటే యూదులు, వేరే దొడ్డి అంటే అన్యులు. సో యేసు ప్రభు పరిచర్యలో మాత్రము అన్యులు రక్షణలోనికి రాలేదండి, ఓన్లీ యూదులు మాత్రమే వచ్చారు. కానీ దేవుని మహాప్రణాళిక, యేసు ప్రభు శిలువ ద్వారా పునరుత్థానం ద్వారా రక్షణ కేవలము యూదులకు మాత్రమే కాదు, ఆ రక్షణ అందరికీ, ప్రపంచములో ఉన్న వారందరికీ. మత్తయి సువార్త 28:19 వచనం, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు. ఇక్కడ సమస్త జనులు అని అంటే ప్రియులరా, ఎథ్నాస్ అన్న మాట వాడారు. ఎథ్నాస్ అంటే ఒక రకంగా చెప్పాలంటే యూదులు కాని వారు కూడా. సమంజసం కదా, యేసు ప్రభు సిలువలో మరణించింది, రక్షణ సాధించింది కేవలం యూదులకు మాత్రమే కాదు, లోకములో ఉన్న వారందరికీ, లోకములో ఉన్న వారందరూ కూడా దేవుని బిడ్డలే, వారందరికీ రక్షణ ఇవ్వాలి. కనుక యేసు ప్రభు అంటున్నారు, అక్కడ వేరే దొడ్డి అన్యులు, ఇక్కడ సర్వజనులకు అందరికీ మీరు వాక్యం ప్రకటించండి. అయితే పునరుత్థానం అయిన తరువాత రక్షణ సువార్త అన్నది అన్యులకు విప్పబడ్డదండి. ముఖ్యంగా ఎవరి ద్వారా? అపోస్తులైన పౌలు ద్వారా. ఆ వాక్యం చదువుతున్నాను వినండి. యేసు ప్రభు పౌలును ఎందుకు ఎన్నుకున్నారు? అందుకు ప్రభువు, నీవు వెళ్ళి అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు. ఇక్కడ యేసు ప్రభు అంటున్నారు, అననీయత అంటున్నారు, నువ్వు వెళ్ళి పౌలుకు చెప్పు. నేను పౌలుని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాను? అన్యజనులకు కూడా సువార్త ప్రకటించడానికి. మరి పత్రికల్లో మీరు చదివితే ఒక మాట కేవలం పౌలు మాత్రమే అంటాడండి, సువార్త మర్మం, the mystery of the gospel. తెలియని వాళ్ళు రకరకాలుగా బోధించుకుంటున్నారు, కానీ దాని అసలైన అర్థం ఏంటంటే సువార్త మర్మము అని అంటే అన్యులకు కూడా సువార్త ప్రకటింపబడుట. సో మీరు వేసిన ప్రశ్నకు జవాబులు ఇచ్చాను, యేసు ప్రభు మాటల్లోనే ఇచ్చాను మీకు. ఏ యేసు ప్రభు అయితే అన్నారు యూదులకు మాత్రమే అని, బహుశా ఆమెను పరీక్షించుటకు అలాగన్నారు. కానీ రాను రాను దేవుని మహాప్రణాళికలో రక్షణ అన్నది యూదులకు ఉన్నది, అన్యులకు ఉన్నది. సో గుడ్ క్వశ్చన్ బ్రదర్, జవాబు మీకు ఇచ్చాను. రక్షణ యూదులకు మాత్రమే కాదు, అన్యులందరికీ కూడా. సరే ప్రియులారా, బైబిల్ పఠనంలోనికి మనం వెళ్దాం. ప్రస్తుతంలో మనము పౌలు తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 7వ వచనం వరకు పఠన చేశాం. ఇప్పుడు 8వ వచనాన్ని ధ్యానము చేద్దాం. యన్నే యంబ్రే అనువారు మోషేను ఎదిరించినట్టు వీరును చెడిన మనస్సు కలిగి విశ్వాస విషయములో భ్రష్టులై సత్యమును ఎదురింతురు. మరి యన్నే యంబ్రే అన్న పేర్లు మాత్రం బైబిల్లో లేవు. కానీ ఎక్కడి నుంచి వచ్చింది? పౌలు ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు? వీళ్ళు ఒక సాంప్రదాయం ఉండిందంట పారంపర్యంగా. ఏంటి సాంప్రదాయము? మోషే ఫరో ఎదుట ఎన్నో అద్భుతాలు చేస్తున్నప్పుడు ఫరో యొక్క మంత్రగాళ్ళు కూడా వాళ్ళు ఏం చేశారు అని అంటే, మోషే ఏమో అసలైన అద్భుతాలు చేస్తూ ఉంటే ఈ మంత్రగాళ్ళు నకిలీ అద్భుతాలు చేస్తున్నారు. మోషే కర్ర పడేస్తే పాము అయింది, అది అసలైన అద్భుతం. కానీ వీళ్ళు కర్ర బలిస్తే అవి పామయ్యావు, నకిలీ. మోషే కర్రతో నీళ్లను కొడితే రక్తమాయెను, వీళ్ళు కూడా కొట్టారు రక్తమాయెను. కానీ మోషేది అసలైంది, మరి వీళ్ళది కళ్ళు కప్పేది అనమాట. ఇప్పుడు మెజిషియన్స్ చేస్తుంటారు కదా, అది నిజం కాదు, కళ్ళు కప్పడం అన్నమాట. ఈ మాంత్రికులు కూడా ఈ కళ్ళు కప్పుతున్నారు, ఆ నీళ్లను కొంచెం రక్తంగా చేశారు. మరి మోషే భయంకరమైన పుండ్లు కలిగించాడు, అప్పుడు వీళ్ళు కూడా నకిలీ పుండ్లు. నిర్గమకాండం 9:11 వచనం. ఆ దద్దురుల వలన శకునగాండ్రు మోషే ఎదుట నిలువలేకపోయిరి. ఆ దద్దుర్లు శకునగాండ్రకును ఐగుప్తులందరికీ పుట్టెను. శకునగాండ్రు అంటే మాంత్రికులు అన్నమాట. అయితే మోషే ఏ పుండ్లైతే కలగాలని అద్భుతం చేశాడో చివరికి మాంత్రికులు కూడా దాంతో తప్పించుకోలేకపోయారు, వాళ్ళకు కూడా ఆ పుండ్లు వచ్చి. ఇక్కడ పౌలు ఏమంటున్నాడనంటే, ఆనాడు యన్నే యంబ్రే అన్నవారు తప్పుడు అద్భుతాలు చేసి మనుషులను ఎలా మభ్యపెట్టారో, ఏనాడు కూడా అబద్ధ బోధకులు అలాంటి తప్పుడు అద్భుతాలు చేస్తూ తప్పుడు బోధలు చేస్తూ మనుషులను మాయ చేస్తున్నారు, మభ్య పెడుతున్నారు, భయంకరమైన మగతలోనికి దించేస్తూ ఉన్నారు. చూస్తూనే ఉన్నాం ప్రియులు. చక్కని సేవకులు ఉన్నారు, వాక్యాన్ని ఉన్నట్టు ఉన్నట్టుగా బోధించేవారు, ముఖ్యంగా Yesu Kristuను బోధించేవారు, రక్షణ జీవితాన్ని బోధించేవారు. కానీ కొంతమంది ఈ తప్పుడు బోధకులు తయారయ్యారు. వీళ్ళు ఏం చేస్తున్నారనండి, అసలైన పరిచర్య వదిలిపెట్టేసి యేసు ప్రభు ఏది బోధ చేయమన్నారో అది ఎగ్గొట్టేసి నకిలీ అద్భుతాలు, ఈ నకిలీ బోధలు, ఈ నకిలీ మార్గాలు మనుషులకు చూపిస్తూ వారిని వారి దగ్గరికి రప్పించుకుంటూ వారిని ఒక భయంకరమైన బంధకములో పెట్టేశారు. ప్రియులరా, చివరి దినాల్లో ఉన్నాం. దయచేసి పరిశుద్ధాత్మ ద్వారా నేను చెప్తున్నాను, గమనించండి. ఎవరు అసలైన బోధకులు, ఎవరు అబద్ధ బోధకులు. అసలైన బోధకుల దగ్గరికే వెళ్ళండి. ఈ మాయలు చేసేవారు, ఈ నకిలీ అద్భుతాలు చూపించేవారు, వీళ్ళ దగ్గరికి వెళ్ళకండి. వెళ్తే ఏమైపోతుంది? వాళ్ళు నాశనం అవుతారు.
అక్కడికి వెళ్తే ఏమవుతుంది? అసలైన రక్షణలో ఎదగం, విశ్వాసములో ఎదగం, వాక్యానుసారంగా ఎదగం, అంతా కూడా డొల్ల విశ్వాసములో కట్టబడతామన్నమాట. అది ఆ డొల్ల విశ్వాసం ఆగదండి, దేనికి పనికిరాదు. ఆ డొల్ల విశ్వాసం ఒకరిని పరలోకం కూడా తీసుకెళ్ళదు. ఎంత జాగ్రత్తగా ఉండాలండి. దయచేసి గమనించు, ఈ తప్పుడు బోధకుల దగ్గరికి వెళ్ళొద్దు, వారి స్థలాలకు మీరు వెళ్ళొద్దు. ఒక మాట నేను చెప్పాలంటే మీ స్థానిక సంఘాలకే వెళ్ళాలి. ఆదివారము ఆరాధన అన్నది పరిశుద్ధమైన దేవాలయములో అవ్వాలి కానీ అన్య స్థలాల్లో అవ్వకూడదని ఎన్నోసార్లు నేను చెప్పాను, మళ్ళీ చెప్తాను. అయితే ఈ అబద్ధ బోధకుల గురించి పౌలు 2 తిమోతి 3వ అధ్యాయము 8వ వచనంలో కొన్ని మాటలు చెప్తున్నాడు, మీరు రాసుకొని చెప్తాను. 1, నంబర్ 1, వారిది చెడిన మనస్సు. మనసు చెడిపోయింది, కరప్ట్ మైండ్స్. అసలైన సత్యముతో వాక్యముతో నిండిన మనస్సులు కాదండి, కాలుష్యమైపోయిన దాంతో నిండిన మనస్సులు, చెడిన మనస్సు. మంచి మనసు ఎప్పుడూ కూడా ప్రియులారా బోధకులది యేసు ప్రభువును అనుసరించే మనస్సుగా ఉంటుంది, ఆయనను బోధించే మనస్సుగా ఉంటుంది. కొత్త నిబంధనలో విశ్వాసులను ఎలా కట్టాలో అది బోధించే మనస్సుగా ఉంటుంది. కానీ చెడిన మనసు ఏమవుతుందండి? ఇప్పుడు యేసు ప్రభువు గురించి కానీ, రక్షణ గురించి కానీ, విశ్వాసం గురించి కానీ, ఆధ్యాత్మిక జీవితం గురించి కానీ బోధించకుండా ఇదిగో చెడిన మనస్సు, ఏది చెప్పితే జనాలు వారి దగ్గరకు వస్తారో అది చెప్తున్నారండి. జనాలకు అవసరాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. మరి ఆ కష్టాలు ఇబ్బందులు అంతా అదేనా రక్షణ? ఇంక వేరేదేమి లేదా? రాత్రి మగలు అదే చెప్తారా? అది చెడిన మనస్సు. ఏదైతే చెప్పాలో అది చెప్పండి. సమస్యలుంటే ప్రభు చూసుకుంటారు, ప్రార్థన చేద్దాం. అక్కడ రెండో మాట అంటాడు చూడండి, చాలా ప్రాముఖ్యమైన మాట చదువుతున్నాను. విశ్వాస విషయములో భ్రష్టులై. ఈ అబద్ధ బోధకులకు అసలైన క్రైస్తవ విశ్వాసం అంటే తెలుసండి, యేసు ప్రభు బోధించిన విశ్వాసం తెలుసండి, క్రొత్త నిబంధన విశ్వాసం తెలుసండి, రక్షణలో ఉన్న సిద్ధాంతాల విశ్వాసం తెలుసా అండి. ఇక్కడ విశ్వాసం అంటే నమ్మడం కాదు, ఇక్కడ విశ్వాసం అనంటే ఒక సిద్ధాంతాన్ని, సత్యాన్ని నమ్మడం. వారు విశ్వాస విషయంలో భ్రష్టులైపోయారంటే వినండి ప్రియులరా, అది ఎంత భయంకరమైన మాట అంటే రక్షణ లేని వారన్నాం, భ్రష్టత్వం, అపోస్టసీ. ఎంతోమంది వారి విశ్వాసాన్ని బద్దలు చేసుకున్నాను అంటాడు పౌలు ఇదే తిమోతి పత్రికలో. ఏ విశ్వాసం మీద కట్టబడుతున్నామండి? ఏంటి పునాది? విశ్వాసం యొక్క పునాది ఏంటి?
Yesu Christ 4 సువార్తలు, కొత్త నిబంధన. అది బోధించడానికి పాత నిబంధన వాడుకుంది. కానీ ఇదంతా వదిలేసి పాత నిబంధన పాత నిబంధనగా ఎవరు బోధించరాదు. ఏం చెప్తున్నాను ప్రియులారా, దయచేసి చాలా భయంకరమైన దినాల్లో ఉన్న ప్రభు రహస్య రాకడ ఏ క్షణమన్నా అవ్వచ్చండి. ఎత్తబడే సంఘములు అందరూ ఉండాలండి. ఉండాలి అని అంటే అబద్ధ బోధకులకు వారి బోధకు మీరు దూరంగా ఉండాలి. Come to Jesus. యేసు ప్రభువుని ఎవరైతే బోధిస్తున్నారో అది ఎంత కష్టమైనా ఎంత ఇరుకు మార్గమైనా ముందు యేసు ప్రభువుకి ఏది కావాలో అది ఇవ్వండి, కొంత మట్టు కన్నా. అప్పుడు ఆయనే ఇచ్చేస్తారండి. యేసు ప్రభు ఏమన్నారు? మీరు మొదట దేవుని రాజ్యమును ఆయన నీతిని వెతకండి, ఇప్పుడు అవన్నీ పరమ తండ్రి మీకు ఇస్తాడు. ఎక్కడ పోయింది రూటు? దేవుని రాజ్యం అంటే తెలీదు, దేవుని నీతి అంటే తెలీదు, వెతకడం అంటే తెలీదు, బోధించేవారు లేరు. అన్నీ ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలని పరమ తండ్రి ఎందుకు ఇస్తారండి? అక్కడ ఒక కండిషన్ ఉంది కదా, మొదటి దేవుని రాజ్యాన్ని నీతిని వెతకండి, అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహింపబడి. ఏం చెప్తున్నాను ప్రియులు, ఈ అబద్ధ బోధకులు విశ్వాస విషయములో భ్రష్టులైపోయారు. ఈ ప్రాస్పెరిటీ గాస్పల్, ఐశ్వర్య సువార్త, దీవెనలు, ఎప్పుడు చూసినా వాగ్దానాలు, ఎప్పుడు చూసినా ఇదిగో ప్రవక్తగా నేను వాగ్దానం చేస్తున్నాను, దేవుడు మీకు ఇచ్చేస్తాడు. మోసపోకండి. కరెక్ట్ మార్గం ఏంటో అర్థం చేసుకోవాలండి. ఫస్ట్ రక్షణ మార్గం అర్థం కావాలండి, ఆ ఇరుకు మార్గం అర్థం కావాలి, అందులోకి రావాలండి. అందులో కొంత మట్టుకన్నా నడిస్తే ప్రియులారా, నా మాట మీరు నమ్మండి, యేసు ప్రభు ఎవరికి ఏం కావాలో ఇచ్చేస్తారంతే, అడిగే అవసరం కూడా లేదు. ఒక మార్గాన్ని, ఒక పద్ధతిని నేర్చుకుందాం. విశ్వాస విషయంలో భ్రష్టులైపోయిన అబద్ధ బోధకుల వైపు దయచేసి వెళ్ళకండి, మానేసేయండి అటు స్థలాలకి వెళ్ళం. కరెక్ట్గా యేసు ప్రభు గురించి ఎవరు బోధిస్తున్నారో, 4 సువార్తల్లో ఆజ్ఞలు బోధిస్తున్నారు, సిలువను బోధిస్తున్నారు, శిష్యత్వాన్ని బోధిస్తున్నారు, పత్రికల్లో క్రైస్తవ జీవితాన్ని బోధిస్తున్నారు. గోదేర్ కొంత మట్టుకన్నా ఆ వ్యాయామాల్లో మనం ముందుకెళ్తే ప్రభు ఏమో అన్యాయం చేయరండి. మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఎన్నో రెట్లు ఆశీర్వదిస్తారు. ఈ అబద్ధ బోధకుల గురించి మూడవ మాట ఉందో చూడండి ప్రియులారా, చదువుతున్నాను. సత్యమును ఎదురింతురు. ఒకటేంటంటే ఈ రోజుల్లో ఈ అబద్ధ బోధకులకు ఒకవైపు సత్యం అంటే తెలియదు. ఆ సత్యం గురించి ఏంటి పరిశుద్ధ బైబిల్లో ఉన్న సత్యం ఏంటి చెప్పండి అంటే పొట్టబొడిస్తే ఒక అక్షరం రాదు. They don't know what the truth is. మరి సత్యము తెలియని వాళ్ళు మరి సత్యం బోధనానికి ఎందుకు బయలుదేరారండి?
అదొక రకం. ఇంకో రకం, కొంతమందికి సత్యము తెలుసు, తెలిసినా కూడా ఆ సత్యాన్ని బోధించరు, ఎదిరిస్తారు. ఎందుకో? సత్యం బోధిస్తే ఎవరి దగ్గరికి రారు, కానుకలు ఎవ్వరు పంపరు, టీవీ ప్రోగ్రాంలు ఎవరు స్పాన్సర్ చేయరు. సత్యం ఎవరికి ఇష్టం లేదండి. అంటే చాలా కష్టం అనుసరించడం కానీ పాటించడం కానీ. విశాల మార్గం ఉంది చూడండి, సత్యానికి వ్యతిరేకంగా అసత్యం. ఒకవైపు సత్యాన్ని వాళ్ళు ఎదిరించి అసత్యాన్ని బోధిస్తూ విశ్వాసులను కూడా అసత్యములో నడిపిస్తారండి బాబు. ఈ బైబిల్ పఠనం ఎంత ప్రాముఖ్యమో ఒకసారి ఆలోచన చేయండి ప్రియులారా. ఈ చివరి దినాల్లో పరిశుద్ధాత్మ దేవుడు ఎంత తేటగా మాట్లాడుతున్నాడో చూడండి. అలాంటి ఎన్నే ఎంబ్రే అన్న ఈ అబద్ధ అద్భుతాలు కానీ, ఈ అబద్ధ బోధలు కానీ, మార్గాలు కానీ చేసేవారు కోకొల్లలుగా వచ్చేసారు. కరెక్ట్గా బోధించేవారు కొంతమంది ఉన్నారు. Praise the Lord. వారి సందేశాలు వినండి. మీ స్థానిక సంఘాలకు మాత్రమే, సాంప్రదాయ సంఘాలకు మాత్రమే వెళ్ళండి. అక్కడ పౌలు ఈ అబద్ధ బోధకుల గురించి నాలుగో విషయం చెప్తాడు చూడండి, చదువుతున్నాను. అయినను వారి అవివేకమేలాగు తేటపడెను, అలాగే వీరిది కూడా అందరికీ తేటపడును గనుక వీరు ఇక ముందుకు సాగరు. ఎవరండి వీళ్ళు? అవివేకులు. ఎప్పుడైతే నీవు సత్యానికి భిన్నంగా ఉంటావు, నాలుగు సువార్తల్లో యేసు ప్రభు బోధించిన జ్ఞానానికి భిన్నంగా ఉంటావు, ఎప్పుడైతే దాన్ని నీవు ఎదిరిస్తావో నీవు అవివేకివి. అచ్చ తెలుగులో చెప్పాలంటే బుద్ధి లేని వాళ్ళు అన్నమాట. ఈ అబద్ధ బోధకులందరూ కూడా బుద్ధి లేనివారు. ఏదో అనుకుంటున్నారు, ఇలా చెప్పేస్తున్నాను, అందరు నా దగ్గరికి వచ్చేస్తున్నారు, డబ్బు వచ్చేస్తుంది, పేరు వచ్చేస్తుంది, ఓ విస్తరింపబోతుంది. కానీ నీ రక్షణ తగలబడిపోతుందన్న సంగతి తెలుసా? అనేకుల రక్షణ కూడా తగలబెడుతున్నారన్న సంగతి తెలుసా? అవివేకులు. యేసు ప్రభు చెప్పారు కదండి, లోకాన్నంతా సంపాదించుకుంటావురా నువ్వు, బుద్ధి లేనివాడివి, నీ ఆత్మను పోగొట్టుకేం లాభం? సేమ్ థింగ్ వీళ్ళు ఇదే చెప్తారు, లోకాన్ని సంపాదించుకోండి, ఎప్పుడు దేవుళ్ళ కొరకు ఎగబడండి, ఎప్పుడు వాగ్దానాలే వినండి, ఎప్పుడు ఏది కావాలో ప్రభు మీరు అడగండి, ఇస్తారు మీకు నేను. కానీ నీ మనస్సంతా ఇహలోక సంబంధములో ఉన్న వాటి మీదే నీవు పెడితే నీవు అవివేకివి, బుద్ధి లేనివాడు. ఈరోజు రాత్రి నీ ఆత్మను అడిగితే ఎక్కడ పోతావు? నీ ఆత్మను ఏం చేశావు? నీ ఆధ్యాత్మిక జీవితం ఏం చేశావు? నీ రక్షణ ఏం చేశావు? రక్షణలో నీ విశ్వాసాన్ని ఏం చేశావు? నీ క్రైస్తవ జీవితాన్ని వాక్యములో దేని మీద కట్టుకుంటున్నావు? వారు అవివేకులు, బుద్ధి లేనోళ్ళు. మరి అలాంటి బుద్ధి లేని వాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్ళినా వాళ్ళు కూడా బుద్ధి లేని వాళ్ళు అన్నమాట. ఈరోజు రాత్రి నీ ఆత్మను అడిగితే ఏం చేస్తుంది? రక్షణ గురించి చెప్పేవాళ్ళు ఉన్నారా? యేసు ప్రభు బోధించినవి చెప్తున్నారా? కొత్త నిబంధన చెప్తున్నారా? రక్షణలో హెచ్చరికలు చెప్తున్నారా? నరకాన్ని గురించి చెప్తున్నారా? పరలోకాన్ని గురించి చెప్తున్నారా? రక్షణ కొరకు ఎలా సిద్ధపడాలో చెప్తున్నారా? నథింగ్. బుజ్జగించడం అనమాట, బేబీ సిట్టింగ్. ఈ బేబీ సిట్టింగ్ పాస్టర్లు, బేబీ సిట్టింగ్ ప్రీచర్లు ఎక్కువైపోయినారు. వద్దండి. అవివేకం ఎప్పుడు కూడా నష్టమే, ఇహలోకములో పరలోకం. ఆ అబద్ధ బోధకుల గురించి పౌలు ఐదో మాట అంటాడు చూడండి. ఏమంటాడంటే, గనుక వీరును ఇక ముందుకు సాగరు. ఇక్కడ వీరెవరు? ఈ అబద్ధ బోధకులు. ఎవరిలాగా ముందుకు సాగరు? ఆ మోషే టైంలో ఈ శకునగాండ్రులు ఎలాంటి అబద్ధ అద్భుతాలు చేశారో వాళ్ళు ఏ రకంగా ముందుకు సాగలేదో ఈ అబద్ధాలన్నీ చెప్పేవారు. అబద్ధ బోధకులు, అబద్ధ మిరకల్స్ చేసేవారు ఎక్కువైపోయారండి. నిజంగా జాలేస్తుంది నాకు. అమాయకమైన విశ్వాసులు ఏదో అయిపోద్ది, ఏదో అయిపోద్ది. స్వస్థతలు ఉన్నాయి, లేదనడం లేదు. అద్భుతాలు జరుగుతున్నాయి, లేదనడం లేదు. కానీ ప్రియులరా, ఈ గంప గుత్త ఉంటాయి చూసారా, ఓ అన్నీ అయిపోతాయి, అన్నీ అయిపోతాయి చూడండి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత అవే మేము చూపిస్తామన్నారు కదా. నెవర్, టైం వేస్ట్ చేసుకోకండి. అవన్నీ కూడా అబద్ధ అద్భుతాలు అన్నమాట. ఆ ఎన్నే అంబ్రే అన్నవారు ఎలా ముందుకు సాగలేదో, రక్షణ లేకుండా భ్రష్టులైపోయారో, వీరు కూడా అలాగే అవుతారు. ఎవరు? తిమోతి టైంలో ఉన్న అబద్ధ బోధకులు. ఎవరు? ప్రస్తుతములో ఉన్న అబద్ధ బోధకులు కూడా. పోయిన వారము చక్కని జవాబులు రాశారు. నేను మిమ్మల్ని అభినందిస్తూ ఉన్నాను.
వర్ధమానరావు గుంటూరు, రాజ్యలక్ష్మి గారు టంగుటూరు, సహోదరుడు Jonathan Gangavathi Karnataka, sister Mahalakshmi Qatar, sister Nagamani Visakhapatnam, brother Subrahmanyam Uttar Pradesh, సహోదరి భారతి కుమార్ గల్ఫ్, సహోదరి Glory Kadapa, D Mithusha, Garnepudi Baby Guntur, doctor Yashoda Patel, సహోదరి పి మాలతి పాల్, సహోదరి డి మేరీ సుజాత, సహోదరి చంద్రవతి, సహోదరి Phoebe Shekhar, Kumari D Deepti Carol. Congratulations.
మరి ఇప్పుడు ఇచ్చిన సందేశానికి సంబంధించిన ప్రశ్నలు రాసుకోండి ప్రియులరా. ఎన్నే అంబ్రే అనువారు బైబిల్లో ఎక్కడ వ్రాయబడ్డారు? ఎన్నే అంబ్రే అనువారు సాంప్రదాయం ప్రకారము ఎవరు? శకునగాండ్రు గురించి నిర్గమకాండములో ఉన్న రెఫరెన్స్ ఏంటి? అబద్ధ ప్రవక్తల్లో ఉండే 5 లక్షణాలు ఏమిటి? ఐదో ప్రశ్న, బైబిల్లో అసలైన విశ్వాసము సత్యము అంటే ఏంటి? ప్రార్థన చేద్దాం ప్రియులారా, తలలు వంచండి. సర్వశక్తిగల మా పరలోకపు తండ్రి, మా రక్షక Yesu Kristu ప్రభువ, పరిశుద్ధాత్మ యెహోవా దేవాన్ని గొప్ప నామాన్ని స్తుతిస్తున్నాం. సమృద్ధి వాక్యములోనైనా మరి భయంకరమైన దినాల్లో, అంత్య దినాల్లో, నీ రహస్య రాకడ ఆసన్నమై ఉన్న సమయంలో రక్షణ పొందిన వారందరూ వినవలసిన ప్రాముఖ్యమైన సత్యాలు బోధిస్తున్నందుకు నీకు స్తోత్ర. నైనా మరి సత్యాలన్నీ రక్షణ పొందిన వారందరూ అంతటా వినుటకు సహాయం చేసి, ముఖ్యంగా నైనా అబద్ధ బోధకులను విడిచిపెట్టి నిజమైన Yesu Kristuను బోధించే బోధకులను అనుసరించే ఆ మాదిరిని విశ్వాసులందరికీ చూపించమని ప్రార్థన చేస్తున్నాం. విత్తబడిన వాక్యాన్ని వృందనగా ఫలింపచేయండి. హృదయాల్లో ప్రార్థనలు ఉంటున్నాయి నైనా, నీ కృపను బట్టి ప్రతి ప్రార్థన ఆలకించి ఆశీర్వదించండి. అంతేకాకుండా ఎవరే బంధకములో, శ్రమలో, కష్టములో ఉన్నారో వారిని విడిపించమని, ప్రతి ఒక్కరిని నైనా శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభువైన Yesu Kristu పేరిట అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
మా నాన్నగారు ప్రసంగ చక్రవర్తి మాసిలామణి గారు ప్రారంభించిన కాపరి అన్న మాసపత్రిక నేటికి కూడా కొనసాగుతూ ఉన్నది. అద్భుతమైన పత్రిక. నాన్నగారి సందేశాలు, నా సందేశాలు, ఇతర దైవ సేవకుల సందేశాలు మాత్రమే ఉంటాయి ఇందులో. అది ప్రతి కుటుంబం తెప్పించుకోవాలి. ఇక్కడ వస్తున్న అడ్రస్కు మీరు ఆ సాలు చందా పంపించి అడ్రస్సు మాకు తెలియచేసినట్లయితే ప్రతి నెల కూడా కాపరి పత్రిక మీకు వస్తుంది. అది మీరు చదవండి. విశ్వాసములో, ఆధ్యాత్మిక జీవితంలో అద్భుతముగా ఎదగండి. ప్రియులారా, ప్రస్తుతము నేను 5 భాషల్లో టెలివిజన్లో కార్యక్రమాలు ఇస్తూ ఉన్నాను. ఇంగ్లీష్, తెలుగు, మలయాళం, హిందీ అండ్ తమిళ్. చాలా ఖర్చుతో కూడింది. నాకు సహాయం చేయండి. శ్రేష్టమైన సందేశాలు, వాక్యానుసారమైన సందేశాలు Yesu Kristu నేను బోధిస్తున్నాను. మరి ఈ కార్యక్రమాలు పెంపొందించుటకు, కార్యక్రమాల కొరకు నా కొరకు ప్రార్థన చేయండి. ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలంటే కూడా ఇక్కడ వస్తున్న నంబర్ కాల్ చేసి స్పాన్సర్ చేయండి. మీ కానుకలు పంపించుటకు ఇక్కడ వస్తున్న QR code మీరు మీ సెల్ ఫోన్స్లో ఆ ఫోటో తీసుకోండి, దాని ద్వారా సునాయాసంగా పంపించగలుగుతారు. ఆన్లైన్లో పంపాలంటే ఇక్కడ వస్తున్న సమాచారము దయచేసి మీరు నోట్ చేసుకోండి. ఆన్లైన్లో కూడా కానుకలు పంపించవచ్చు. ఎవరైనా మనీ ఆర్డర్ పంపాలా లేకపోతే చెక్కు పంపాలి అని అంటే ఇక్కడ వస్తున్న అడ్రస్ మీరు నోట్ చేసుకొని దానికి మీరు పంపించవలసిందిగా కోరుతూ ఉన్నాను ప్రియులరా. మరి ఈ చివరి దినాల్లో నిజమైన సువార్త, యేసు ప్రభువును, ఆయన రక్షణను, ఆయన శిష్యరికాన్ని బోధించడం కన్నా వేరొక ఆశీర్వాదం ఇంకొకటి ఉండదు. మరి ఆ రకంగా ఈ కార్యక్రమాల్లో మీరు పాల్గొన్నందుకు యేసు ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని సమృద్ధిగా ఆశీర్వదిస్తారు. ఆశీర్వాదం చెప్తున్నాను. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన Jesus Christ కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం వాక్యం విన్న వారందరికీ, Samruddi Vakyam కార్యక్రమాలకి, ప్రభు సేవంతరికి సదాకాలము తోడుగనుగాక. ఆమేన్.